హాయ్ గాయ్స్, మనకి ఏపీ రాష్ట్రంలో తల్లికి వందనం పథకం కింద అర్హులైన తల్లుల బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం అయితే 13,000 రూపాయలు జమ చేసింది కదా. మనకి రెండో విడత డబ్బులు కూడా జూలై 10వ తారీఖున అయితే జమ చేయడం జరిగింది. ఈ 13,000తో పాటుగా మనకి అదనంగా 6,000 రూపాయలు కూడా ప్రభుత్వం అయితే అర్హులైన ప్రతి విద్యార్థి యొక్క తల్లుల బ్యాంక్ అకౌంట్ అయితే జమ చేయనుంది. ఈ పథకానికి అర్హులు ఎవరు, ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో ఎంత అమౌంట్ జమ అవుతుంది, ఈ పూర్తి వివరాలన్నీ నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రభుత్వ పథకాల రిలేటెడ్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం ఇంకొక శుభవార్తనైతే ప్రకటించింది. 1వ తరగతి నుంచి 8వ తరగతి విద్యార్థుల వరకు ప్రతి నెల 600 రూపాయల చొప్పున 3 నెలలకోసారి 1800 రూపాయలు చెల్లిస్తే విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఉపయోగపడతాయని ప్రభుత్వం అయితే భావిస్తుంది. మనకి గతంలో విద్యా సంవత్సరం ముగింపు సమయంలో ఒకేసారి 6,000 రూపాయలు అయితే ప్రభుత్వం చెల్లించేవారు. ప్రతి నెల 600 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో జమ కావాలంటే, మీరు 600 రూపాయలు ప్రతి నెల పొందాలంటే కావాల్సిన అర్హతలు ఏంటి, అసలు ఈ పథకానికి అర్హులు ఎవరు, ఈ పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు చెప్తాను. సో మనకి ప్రతి నెల 600 రూపాయలు అనేవి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు మాత్రమే వర్తిస్తుంది ఈ పథకం అనేది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల యొక్క ఇంటికి అలానే ప్రభుత్వ పాఠశాలకు కనీసం కిలోమీటర్ కంటే ఎక్కువ దూరం ఉన్న 1వ తరగతి నుండి 5వ తరగతి విద్యార్థులకు రవాణా ఛార్జీలు అయితే అందిస్తారు. 6, 7, 8వ తరగతి విద్యార్థులకు ప్రతి నెల 600 రూపాయలు పొందాలంటే స్కూల్ నుండి వారి ఇంటికి కనీస దూరం అనేది 3 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉండాలి. అలా ఉంటేనే 6, 7, 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రతి నెల 600 రూపాయలు అనేవి తల్లుల బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతాయి. సో ఈ వీడియోని వెంటనే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునేలైతే చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.